హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Brinda వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజు వచ్చేసి టాపిక్ ఏంటంటే, మేమందరం కలిసి బెంగళూరు వెళ్తున్నాం. అది ముగ్గురమే వెళ్తున్నాము. మా జర్నీ ఎలా ఉంటుంది అనేది మీకు చూపిస్తాము. ఇది వచ్చేసి రైల్వే స్టేషన్. Brinda, ఎక్కడికి వెళ్తున్నావు?
నాన్న దగ్గరికి, బెంగళూరుకి.
బెంగళూరులో ఉన్నాడా నాన్న? నువ్వెక్కడున్నావు మరి?
చెక్కెళ్ళి.
నువ్వు చెలికేర్లు ఉన్నావా? బెంగళూరు పోయి ఏం చేస్తావు?
అక్కడ పోయి ఒక ఇల్లు చూసుకొని వచ్చి మళ్ళా
సామాన్.
సామానంతా ప్యాక్ చేసుకొని మళ్ళీ నాన్న దగ్గరికి వెళ్తా బెంగళూరు.
నాన్న ఎందుకు పోయిండు అక్కడికి?
ఎందుక? జాబ్ కోసం.
జాబ్ కోసం పోయిందా?
బాగా పని ఉంది నాన్నకి.
అవునా?
అవును.
నాన్నకు ట్రాన్స్ఫర్ అయింది కదా బెంగళూరుకి?
యా.
అందుకే మనం ముగ్గురం పోతున్నాం కదా?
అవు.
అవునా?
ನನ್ನ ಫೋನ್ ನನ್ನ ಹತ್ರ ಇದೆ. ನನ್ನ ಫೋನ್ ನಮ್ಮ ಹತ್ರ ಇದೆ.
ನಮ್ಮ ಫೋನ್ ನಮ್ಮ ಹತ್ರ ಇದೆ.
ನಮ್ಮ ಜೇಬಲ್ಲಿದೆ.
ನಮ್ಮ ಜೇಬಲ್ಲಿ ಚಾಕ್ಲೇಟ್ ಇದೆ.
ನಮ್ಮ ಫೋನ್ ಮ್ಯಾಜಿಕ್ ಫೋನ್ ಇದೆ. ನಾವು ತೋರ್ಸಲ್ಲ ಮ್ಯಾಜಿಕ್ದು.
Maggi phone. Magic.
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 Magic phone.
ನಾನು ಮ್ಯಾಜಿಕ್ ಫೋನ್ ತಗೊಂಡಿದ್ದೀನಿ ನಾನು ಕೂಡ. ತಂಗಿನೇ ಅಲ್ಲ.
ಯಾಕಕ್ಕು?
ಇಬ್ರು ತಂಗಿ ಜೊತೆ ಆಗಿದ್ದೀವಲ್ಲ.
ಈಗ ಈಗ ಆಯ್ತಾ? ಹೌದಾ? ಸರಿ ಸರಿ.
ಎಲ್ಲರೂ ನನ್ನ
ಕೈ ಹಿಡ್ಕೊಡೆ. ಸೆಕೆಂಡ್ ಸೆಕೆಂಡ್ ಮಾಡು ಸೆಕೆಂಡ್. ನೀ ಅಟ ನೀ ಕೈ ಇಟ್ಕೊಡು.
ಹಂಗಲ್ಲ, ಹಿಂಗಿಡು.
ಹಿಂಗಿಡು, ಹಾಂ, ಹಂಗಿಡು.
ನಮಗೆ ನೀನು ಯಾಕೆ ಫೋನ್ ಇಸ್ಕೊಳೋದು? ನಾವು ಫೋನ್ ಇಸ್ಕೊಳಲ್ಲ. ನಾವು ನಮಗೆ ಬೇಜಾರಾತ ಅಮ್ಮ ನಮಗೆ ಫೋನ್ ಇದ ಫೋನು ಕೊಡಮ್ಮ, ನಾನು ನೋಡ್ತೀನಿ, ನಂಗೆ ತುಂಬ ಬೇಜಾರಾಗೈತೆ ಅಂತ ಆಟ ಆಟ ಆಡಿ ಕೊಟ್ಟು ಬಿಡ್ತೀನಿ ನಮ್ಮ ಅಮ್ಮಗೆ, ಗೊತ್ತಾ?
ఈ పాప వచ్చేసి స్టేషన్లో పరిచయం అయింది. పిల్లల్ని చూడగానే ఫ్రెండ్షిప్ చేసుకొని పిల్లలతోనే కూర్చుంది. మా ఇంటికి వెళ్దాం రా అంటూ గోల గోల చేస్తుంది. ఎంత బాగా కన్నడ మాట్లాడుతుంది మన పిల్లలతోటి. మన పిల్లలకు రాకున్నా కూడా పర్వాలేదు, కొంచెం ట్రై చేశారు. ట్రైన్ వచ్చేసింది ఇంకా.
ಬೆಂಗಳೂರು ಟ್ರೈನಕ್ಕೆ బెంగళూరుకి వెళ్తున్నా నాన్న దగ్గరికి. ఎక్కడ నుంచి వస్తుందమ్మా?
ట్రైన్ is ఖాళీ, ఎంప్టీ ట్రైన్. చాలా తక్కువ మంది ఉన్నారు ట్రైన్లో.
మా పైకి వెళ్దా, మా పైకి వెళ్దా. గత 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 గత. రైలు వచ్చింది, రైలు మీద ఎక్కిన, రైలు వచ్చింది, చెప్పు రైలు ఎక్కినా.
ఎందుకు నవ్వుతారే? బాటిళ్ళలో వాటర్ పోసుకొని వస్తే బాటిళ్ళకు రంధ్రాలు చేసి ఆట ఆడతారు చూడు వీళ్ళిద్దరు. వీళ్ళిద్దరు ఆ బాటిళ్ళకు రంధ్రాలు చేసి ఆడుతున్నారు. ఇక బట్టలు తడవమంటే తడవయా ఇక? బెంగళూరు రీచ్ అయ్యాము. లాస్ట్కు నైట్ 11 ఓ క్లాక్కి బెంగళూరు సిటీకి రీచ్ అయ్యామండి. మా వీడియో మీకు నచ్చింది కదా, మా పిల్లల అల్లరి నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బాయ్.